Hi, welcome to Tollytube.
కాలంతో పాటే బోలెడంత మార్పు. ఒకప్పటికి ఇప్పటికీ అసలు పోలికే లేదు. అప్పట్లో మనుషుల్లో కొన్ని నీతి నియమాలు ఉండేవి, మానవత్వ విలువలు కనిపించేవి. ఈ రోజుల్లో అంతా కమర్షియల్ మైండ్ సెట్. దాన ధర్మాల్లోనూ నాటి సన్నివేశం లేదు. దాచుకోవడం, దోచుకోవడం తప్ప మరొక ఆలోచన లేదు ఈ రోజుల్లో. మీ ఇంటికొస్తే ఏమిస్తావు, మా ఇంటికొస్తే ఏం తెస్తావు అన్నట్టుగా ఉంది ఇప్పుడు పరిస్థితి. ఇది ప్రస్తుత పరిస్థితి అయితే, ఇక మన స్టార్ హీరోస్, సినీ సెలబ్రిటీస్ అని చెప్పుకుంటున్న వాళ్ళంతా ఈ మధ్య తమ దాతృత్వాన్ని, గొప్ప గుణాన్ని చాటుకుంటున్నారు. అది ఎలాగయా అంటే, పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ, అంతేకాదు తమ వీరాభిమానులకి ఎవరికైనా కష్టం వచ్చిందంటే స్వయంగా వెళ్ళి పలకరిస్తూ చాతనైనంత సహాయం చేస్తూ వీళ్ళల్లో కూడా మానవత్వం ఉంది అని చాటి చెప్పుకుంటున్నారు. అంతేకాదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మన స్టార్ హీరోల్లో కొందరు ప్రకృతి వైపరీత్యాల వేళ ప్రజల్ని ఆదుకునేందుకు, తమకు అంతటి స్థాయినిచ్చిన అభిమానుల్ని ఆదుకునేందుకు ముందుకొచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక ఈరోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి దానగుణం ఉన్న ఒక గొప్ప నటుడు గురించి. ఇక అతడు చేసిన పనేంటో చెప్తే అందరూ నోరెళ్లబెట్టవలసిందే. అదేంటయా అంటే, మామూలుగా దానం అంటే అందరూ రకరకాలుగా దానాలు చేస్తూ ఉంటారు. కానీ ఎవరైనా భూముల్ని దానమిచ్చే గొప్ప మనసున్న స్టార్లు ఉన్నారా అంటే ఆ ఊహే చాలా కష్టం. నేటి రోజుల్లో గజం భూమి కూడా దానం ఇవ్వలేం. ఎందుకంటే ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్లేస్లో అయితే భూమి దానం ఇవ్వడం అంటే కోట్లు కోట్లు దానం ఇవ్వడమే. దానం ఇచ్చేందుకు గజం భూమి కూడా హైదరాబాద్లో కానీ, ఫిలిం నగర్లో కానీ, కృష్ణానగర్లో కానీ లేనే లేదు. అవుట్స్కట్స్ మొత్తం కబ్జాల్లోనే ఉంది. ఇలాంటి సన్నివేశంలో 600 కోట్ల విలువ చేసే భూమిని దానమిచ్చిన నటుడు ఉన్నాడు అంటే మీరు నమ్ముతారా? ఇక ఆ నటుడు ఒకప్పుడు సినిమాల్లో పెద్ద విలన్. ఏకంగా 10 ఎకరాల భూమిని Tollywood ఇండస్ట్రీకి దానమిచ్చాడు. ఇక అప్పట్లో భూమి ధర వేలల్లోనే లక్షల్లో మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఎకరం ఖరీదు ఏకంగా కోట్లు దాటిపోయింది. ఇక అది ఎక్కడయా అంటే, హైదరాబాద్ నగరానికి హార్ట్ ఆఫ్ the సిటీగా చెప్పుకునే గచ్చిబౌలికి కూతవేటు దూరంలో ఉన్న భూమి అది. అత్యంత ఖరీదైన ప్రైమ్ ఏరియాలో 10 ఎకరాల భూమిని దానమిచ్చిన ఆ మహానుభావుడు ఎవరో కాదు, స్టార్ విలన్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్న Prabhakar Reddy. ఈయన ఉట్టి prabhakar reddy కాదండి, డాక్టర్ ఎం prabhakar reddy. ఇతడు సినిమా 24 శాఖల కార్మికుల కోసం ఆ భూమిని దానం చేశాడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్, శోభన్ బాబు, కృష్ణ, చిరంజీవి వంటి స్టార్లు రాజ్యమేలుతున్న రోజుల్లోనే సమాంతరంగా ఆయన విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా రాణించారు. ఎన్నో సినిమాల్లో మంచి పాత్రలు పోషించిన prabhakar reddy 1997లో మరణించాడు. ఆయన బ్రతికి ఉన్న నాళ్లు ఎందరికో ఎన్నో రకాల సహాయం చేశాడట. అలా సినిమా కార్మికుల ఆవాసం కోసం చిత్రపురి కాలనీకి 10 ఎకరాల భూమిని దానంగా ఇచ్చాడు. ఇక ఇప్పుడు గచ్చిబౌలి ప్రైమ్ ఏరియాలో ఉన్న ఈ చోటు ఎకరం 60 కోట్ల విలువ పలుకుతోంది. అంటే ఇక ఇప్పుడు దానమిచ్చిన 10 ఎకరాల విలువ సంఖ్యాపరంగా 600 కోట్లన్నమాట. ఏది ఏమైనప్పటికీ రూపాయి దానం చేయాలంటే 10 సార్లు ఆలోచించే మనుషులున్న సమాజంలో prabhakar reddy లాంటి ఓ గొప్ప నటుడు చేసిన ఈ పని ఇప్పుడు హైదరాబాద్లోని Tollywood ఇండస్ట్రీ ఎదగడానికి కారణభూతమైంది.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.